హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే మా Nishanth వాళ్ళ old friend అయితే మీట్ అయ్యాడు అనమాట. After a long time, nearly one and half year అయితే అయిపోయింది వీళ్ళిద్దరూ మీట్ అయ్యి. ఓయ్ హాయ్.
ఉండండి మా.
దానికైతే అసలు చూడు హాయ్ అని నోట్లో చెప్పుకుంటుంది. బాగుందా హౌస్? ఇప్పుడు కిండర్ జాయ్ ఎందుకు తింటున్నారు ఫుడ్ తినే టైంలో? హా చెప్పండి. కింద వెయ్యక్కు, చీమలు ఎక్కుతాయి. నిషా దార్వి బాగుందా హౌస్? బాగుందా? ఎవరు తీసుకొని వచ్చారమ్మా?
పిన్ని మామ.
పిన్ని మామ. బాగుందా? Happy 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 Kritya happy.
Happy.
బాగుందా హౌస్? బాగుందా? నచ్చిందా? ఇంకా గోల చేయకూడదు ఓకేనా? గోల చేయకుండా ఆడుకోండి. అదిగో అక్కడ విండోలో నుంచి పిన్ని పిలుస్తుంది చూడు. ఓ పాండా హౌస్ రే. దార్విక్ చాలా ఇష్టం పాండా అంటే.
హాయ్.
పాండా కటన్స్ కూడా నా ఈ కటన్స్ కట్టేద్దు రా స్వర్ణ. దార్వి అక్కడ పాండా ఉంది, హాయ్ చెప్పు.
నీకు చూడు, ఏమి ఇల్లు లేదా మీకు?
కృత్య హాయ్.
ఇల్లు కొనుక్కున్నారు అంట వాళ్ళ నాన్న.
ఎవరు? చిన్న బాబాయ్ అన్నాడా?
ఆహా, అట్లా చూడకూడదు.
మాట్లాడావా నీషు బాబాయ్తో?
వాడు మాట్లాడలే, ఆ పిల్ల మాట్లాడుతారు.
ఓయ్ దార్వి ఒక్కటే మాట్లాడుతుంది కదా, వీళ్ళిద్దరు అత్తి పిల్లలు.
వీళ్ళిద్దరు వేస్ట్.
నువ్వు గుడ్ నాన్న తిను, ఆ పెట్టుకో. అమ్మమ్మకి పెడతావా? ఆ పెడతావా అమ్మమ్మకి? అదిగోమ్మా
వద్దు నాన్న, నువ్వు తిను, నువ్వు తిను. ఓ రాజు, నువ్వు తినయ్యా, నువ్వు తిను, నువ్వు తిను.
నువ్వంట తినలే. అమ్మో ఎవరమ్మాడా? ఎవరు వచ్చారు అక్కడ?
పిన్ని.
దార్వి పిన్ని పిలువు. దార్వి లలిత పిన్ని ఎక్కడికి వెళ్ళింది? దార్వి దార్వి లలిత పిన్ని ఎక్కడ? ఎక్కడ? అది సొన్న సొన్న పిన్ని ఉంది. లలిత పిన్ని ఎక్కడ? అక్కడుంది తిరుపతిలో. దొంగ మొహాలారా, ఏం చేస్తున్నారు?
తింటున్నాం.
ఏం తింటున్నారు?
కుదుకుదే.
దాచిపెట్టుకొని
అయిపోయింది.
అయిపోయిందా? నీకున్నాయిగా తిను దార్వి.
ఆహా, వేరే.
అవి వేరేవా? అదిగో చెల్లి ఇస్తాను చూడు. గుడ్ గర్ల్ దార్వి. అదిగో అక్కిస్తాను చూడు. గుడ్ గర్ల్ కృత్య.
ఇక ఆఫ్టర్నూన్ అయితే వీళ్ళిద్దరు పడుకొని హ్యాపీగా హర్రర్ మూవీ చూస్తూ ఉన్నారనమాట. భయపడిచ్చాను, Nishanth అయితే భయపడలేదు అస్సలకి.
అమ్మో.
వీడియోలో కూడా స్లో మోషన్లో వచ్చింది. నిషు క్రికెట్ ఆడుకుంటారా మళ్ళీ? రా ఈవినింగ్, ఓకేనా? గుర్తున్నాడా Nishanth? మిస్ అయ్యావా నిశాంత్ని? న్యూ ఫ్రెండ్స్ దొరికారా? నువ్వు నిషు, నువ్వు మిస్ అయ్యావా కిషుని? అవలేదా?
అవునాను.
అయ్యావా? ఏం తిన్నావు కిషు ఇవాళ? ఏం తిన్నావు? ఫుడ్ ఏం తిన్నావు? బ్రేక్ఫాస్ట్ ఎగ్ తిన్నావా?
ఎగ్.
చూడు ఎగ్ తిన్నాడని.
నేను కూడా ఎగ్ తింటా కదా ఈవినింగ్ అంతా.
ఎంతకి మీకు స్కూలు? ఎంతకి స్కూల్? ఎంతకి స్కూలు టైమ్ ఎంతకి వెళ్ళాలి?
ఇంకా నో నైన్.
నైన్కా? ఓకే.
పాత సోఫాలు కానీ, సోఫా సెట్లు కానీ, దివాన్ సెట్.
<laughs>